నరకం చూసాం సో ఈరోజు ఏదైనా ఒక విషయంలో ఒక ప్రొయాక్టివ్గా ఒక స్టెప్ తీసుకోవడానికి కొంచెం సిద్ధపడుతున్నారు కొంతమంది నేనేమంటానంటే మీతో పాటు అందరం సఫర్ అయిన వాళ్ళమే అందరికన్నా ఎక్కువగా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కూడా సఫర్ అయ్యారు చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా ఇబ్బంది పెట్టారో మనందరికీ కూడా తెలుసు పవన్ కళ్యాణ్ గారు నడి రోడ్డు మీద ఆయన్ని ఈవెన్ నగర బహిష్ బహిష్కరణ అన్న విధంగా కూడా ఆయన్ని ట్రీట్ చేయడం కూడా మనందరం కూడా చూస్తున్నాం ఇటువంటి సిచ్యువేషన్స్లో ఈరోజు మనం అధికారంలో ఉన్నాం అధికారంలో ఉండేటప్పుడు సమయోనం పాటించాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ జనసేన పార్టీ కార్యకర్తలు కానీ అందరికీ కూడా ఉంది ఎందుకంటే వాళ్ళు రచ్చగొట్టే తీరులో ఉన్నారు ఏ రకంగానైనా బురద చెల్లే పరిస్థితిని తీసుకొస్తున్నారు వాళ్ళు ఎంత తెలివైన వాళ్ళంటే కోడికత్తి శ్రీను డ్రామా ఆడి ఒక్కసారి సీఎం కుర్చీలో కూర్చున్నారు మళ్ళా గులకరాయి డ్రామా ఆడి మళ్ళీ సీఎం కుర్చీలో కూర్చోవడానికి కూడా సిద్ధపడ్డ వ్యక్తులు వాళ్ళు సొంత బాబాయిని చంపి తిరిగి ఆ రక్తాన్ని చంద్రబాబు నాయుడు గారికి రాయాలని చూసిన వ్యక్తులు వాళ్ళు అలాంటి వాళ్ళు ఈరోజు నూట అరవై నాలుగు జబ్బులు ఇంచుమించుగా మనకు మ్యాండేట్ ఇస్తే దాన్ని కూడా ఏదో రకంగా డిస్ట్రాయ్ చేయడానికి గవర్నమెంట్ మీద బురద చల్లడానికి వాళ్ళు చేసే ప్రయత్నాలు చేస్తున్నారు మీకు బాధ ఉండడంలో తప్పు లేదు బాధ ఉంది కాబట్టి మేము ఏదో ఒక స్టెప్ వేస్తున్నాం అన్నది కూడా తప్పు ఈరోజు చట్టాన్ని ఎవరు కూడా చేతుల్లోకి తీసుకోవాల్సిన అవసరం లేదు చట్టం తన పని తను చేసుకుపోతుంది దయచేసి ప్రతి ఒక్కరు కూడా సమయం పాటించండి బోత్ పార్టీస్ నేనేం చెప్తానంటే బోత్ పార్టీస్ మన తాలూకా రాజకీయంగా మన ఉనికి కాపాడుకోవడానికో లేకపోతే బురద జల్లే కార్యక్రమానికో కామన్ పీపుల్ని ఇబ్బందులు పెట్టే పరిస్థితి తెచ్చుకోకూడదు దయచేసి ఈ విషయంలో ఎలాంటి వాళ్ళైనా అటువంటి సిచ్యువేషన్ క్రియేట్ చేస్తే కనుక చట్టం తన పని తను చేసుకెళ్ళిపోతుంది లా విషయంలో ఎవరు కూడా అతిథులు కాదు ఈ విషయం ఈ ఈరోజు మీ అందరి దగ్గరికి రావడం జరిగింది దయచేసి ఒకటే చెప్తున్నా అందరు అన్ని పార్టీల వారికి ఇటు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి టీడీపీ పార్టీ వాళ్ళకి జనసేన వాళ్ళకి అందరికీ కూడా మనం చట్టాన్ని ఏ రోజు కూడా చేతుల్లోకి తీసుకోవద్దు మనం చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని మనం వాళ్ళు చే వాళ్ళు చేసిన ట్రాప్లో మనం పడద్దు నేను అది చెప్తున్నా వాళ్ళు వేసిన ట్రాప్లో అనవసరంగా మనం పడద్దు చట్టాన్ని ఎవరు కూడా చేతుల్లోకి తీసుకోకండి ప్రతి ఒక్క అంశాన్ని అంశాలన్నీ గుర్తున్నాయి గుర్తు లేకుండా ఎవ్వరూ లేరు మర్చిపోయే సంఘటనలు జరగలే లాస్ట్ ఐదు సంవత్సరాల్లో కాబట్టి దయచేసి అన్నీ గుర్తున్నాయి అన్నిటికీ సమయం రావాలి అలాగని చెప్పి మనం లాని అతిక్రమించి మనం చేయాల్సిన అవసరం లేదు దేన్నైనా కూడా మనం యాజ్ పర్ రూల్ మనం చేసుకోవచ్చు దానికి ప్రతి ఒక్కరు కూడా సమయం పాటించండి దయచేసి మీ అందరికీ కూడా మరీ మరీ కోరుతున్నాం గవర్నమెంట్ మీద చెడ్డ పేరు తీసుకొచ్చే పరిస్థితి మన మనం ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ జనసేన వాళ్ళు కానీ ఎవరు కూడా మనం చేయకూడదు అట్ ద సేమ్ టైం వైఎస్ఆర్సీపీ వాళ్ళకి కూడా ఒకటే చెప్తున్నా మీ మీ లాభాపేక్ష గురించో మీ రాజకీయ ఉనికి గురించో కామన్ పీపుల్ని ఇబ్బంది పెట్టద్దు అని మాత్రం నేను మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా నేను సారీ సారీ ఒకరు చెప్పండి కాదండి ఇద్దరు ఇప్పుడు విషయం ఏంటంటే రెచ్చగొట్టుకుంటున్నారు రెచ్చగొట్టుకుని ఎవరు ఇబ్బంది పడుతున్నారు అక్కడ మిథున్ రెడ్డి ఆయన సేఫ్ కామన్ పీపుల్ ఇప్పుడు కామన్ పీపుల్ ఉన్నారు ఇప్పుడు ఎవరు ఇబ్బందులు పడతారు ఎవరు కేసులు ఎరుక్కుంటారు బోత్ పార్టీస్ కేసులు ఎరుక్కుంటాయి ఎందుకు ఆ కేసులు అంత మనం అంతవరకు తెచ్చుకోవడం ఎందుకు ఎవరు కూడా చట్టాన్ని చేతుల్లో తీసుకోవాల్సిన అవసరం లేదు ఏదైనా ఇష్యూ ఉంది పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి పోలీసులు చూసుకుంటారు ఈరోజు ఇంతకుముందు పోలీసులు కాదు కదా ఆల్రెడీ పోలీసులు కూడా మారుతున్నారు అందరూ కూడా సో అది ఎప్పుడు కూడా చట్టాన్ని చేతులకు తీసుకోవద్దని చెప్తున్నా ఆ లెటర్స్ రాస్తూ రాస్తూ కూడా ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళ బాబాయ్ హత్య గురించి సునీత గారి పోరాటం గురించి అట్ ద సేమ్ టైమ్ మన డాక్టర్ సుధాకర్ గారి హత్య గురించి రెడ్డి రామకృష్ణ గారి మీద అఘాయిత్యాల గురించి ఇంకా పుస్తకాలు పుస్తకాలు రాయిచ్చండి అవన్నిటి మీద కూడా ఒక నివేదిక మానండి నా హయాంలో ఇన్ని జరిగినాయి అని చెప్పి ఈ నివేదిక నేను కూడా హ్యాపీ ఫీల్ అవుతాను కొంచెం మాకు కూడా భారం తగ్గిద్ది ఏంటండి కబుర్లు చెప్పడం ఏదో అంటారు కదా ప్రతి అంటే టైం టు టైం వస్తే దయ్యాల వేదాల వల్ల ఇస్తున్నాయి అన్నట్టుగా ఆయన ఈరోజు క్రైమ్ గురించి లెటర్లు అంటే అంతే టైం అబ్బా అంతే మనం ఏం చేయాలి ఎస్ ఏంటి ఒకటి మాత్రం క్లియర్ అండి ఈ రోజుకి ఈ రోజు జరుగుతున్న సంఘటనలు ఇప్పుడు మీరు ఎప్పుడైతే ఇప్పుడు ఈ ఈ నాలుగు ఈ వరుసగా సంఘటనలు జరుగుతున్నాయి మైనర్ బాలికల మీద నేనేమంటాను అంటే మైనర్ బాలికల మీద మేము కూడా దాని మీద అధ్యయనం చేస్తున్నాం పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మైనర్ బాలికల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి హత్యలు జరుగుతున్నాయి అనుకునేటప్పుడు కొంచెం క్లోజ్ రిలేటెడ్ పీపుల్ వాళ్ళ సరౌండింగ్లో ఉన్న పీపుల్ వాళ్ళ వరస అంటే కొంచెం దగ్గరగా ఉన్న బంధువులు ఇలాంటి వాళ్ళ దగ్గర మ్యాక్సిమం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి ఇవన్నీ ఒక ఎత్తు నేను అన్నింటి గురించి మాట్లాడు మాట్లాడాలి దీని మీద ఎట్టి పరిస్థితుల్లోనే ఒక కంక్లూజన్ అయితే తీసుకురావాలి దీని మీద చర్యలు అయితే తీసుకోవాలి డెఫినెట్గా దాని మీద మేము చర్యలు తీసుకుంటాము అట్ ద సేమ్ టైం ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా ఒక స్పెషల్ డ్రైవ్ పెడతాం ఉమెన్ చైల్డ్ వెల్ఫేర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ కలిపి ఒక స్పెషల్ డ్రైవ్ కూడా పెడతాం ఒక సిక్స్త్ క్లాస్ లోపు పిల్లల వరకు కూడా ఒక బ్యాట్ వచ్చేయండి చేయండి అన్నది విషయంలో అవేర్నెస్ తీసుకురావడం కానీ సిక్స్త్ క్లాస్ తర్వాత కూడా అప్ టు ఎయిటీన్ ఇయర్స్ వరకు అప్ టు కాలేజ్ లెవెల్ వరకు కూడా వాళ్ళకి ఏంటంటే చాలామంది ఏం చేస్తున్నారంటే నేను చాలా కేసులు చూస్తున్నాను చాలామంది ఏంటంటే ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాసుల్లోని పిల్లల్ని పాపం ట్రాప్ చేయటం ఆ పిల్లలు చనిపోవటం ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి వాటికి కూడా మేము ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి వాళ్ళకి కూడా పేరెంట్స్ పేరెంట్స్కి కూడా పేరెంట్స్కి టీచర్స్కి అట్ ద సేమ్ టైం స్టూడెంట్స్కి ఒక డ్రైవ్ కూడా ఏర్పాటు చేయడానికి మేము అందరం కూడా సిద్ధపడ్డామండి ఇవన్నీ ఒక నేనేమంటానంటేనండి పాస్ట్ జరిగిన పోలీసు వ్యవస్థ మొత్తం అంతా అయిపోయింది మీరు నమ్ముతారా ఒక ఫింగర్ ప్రింట్ సిస్టమ్ ఒకటి ఉండేది ఒక క్రిమినల్ ఎక్కడైనా పట్టుబడ్డాడు అనుకోండి వాడి కనుక ఫింగర్ ప్రింట్ ఇస్తే వాడు ఎన్ని వాడి మీద ఎన్ని కేసులు ఉన్నాయి మొత్తం అన్ని బయటకు వచ్చేస్తాయి వాడు ఇంతకుముందు వాడు క్రిమినల్ హిస్టరీ అంతా బయటకు వచ్చేస్తాడు అలాంటి సిస్టమ్ మొత్తం లేదు ఈ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అది పని పనిచేయలే డబ్బులు ఇవ్వలేదు అది వర్క్ చేయడం మానేసిని అట్ ద సేమ్ టైం సీసీ క్యామ్స్ పని చేయలేదు సీసీ క్యామె బిగించిన డబ్బులు ఇవ్వలేదు ఎవడు చేస్తాడు ఈరోజు వ్యవస్థ అంతా కంప్లీట్ ఈవెన్ సెబ్ అని చెప్పి గంజాయిని ఇచ్చి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి దాన్ని పక్కకు తోసేసి సెబ్లో కూడా దానికి సెపరేట్గా కాన్సన్ట్రేషన్ లేకుండా గంజాయిని విపరీతంగా పెంచేశారు సో ఓవరాల్గా ఏం జరుగుతుందంటే ఏదో అంటారు కదా లాస్ట్ వీలు వేసిన విషపు బీజాల తాలూకా దాన్ని ఏమంటారంటే అవశేషాలు అనమాట ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్స్ అన్ని వాటిని మేము కంట్రోల్ చేసుకోవాలి డెఫినెట్గానండి మేము హైప్ క్రియేట్ చేయడం కాదు అంది అధికారంలోకి వచ్చిన తర్వాత యాజ్ పర్ రూల్ మేమేమి జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ ఇలా పిలిపించాలి అని చంపి నీని చంపి అని మేము చెప్పలేం మా నాయకుడు అలాంటి నాయకుడు కాదు మా నాయకుడికి ఒక నిబద్ధత ఉంటుంది ఆలస్య లేదు అదే మేము చెప్తున్నామండి ఓవర్ ఏమండి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి కన్నా ఎక్కువగా ఇబ్బంది పడ్డవాడు ఎవరు ఉన్నారండి చెప్పండి చంద్రబాబు నాయుడు గారు ఉన్న స్టేచర్కి చంద్రబాబు నాయుడు గారి కన్నా ఎక్కువ ఇబ్బందులు పడ్డ వాళ్ళు ఎవరైనా ఉన్నారా లేదు లేదు మీరు ఒకటే నో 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 నేను ఒక మాట చెప్తున్నానండి కార్యకర్త స్థాయిలో కార్యకర్త సఫర్ అయ్యారు ఒక ఎక్స్ఎమ్మెల్యే స్థాయిలో నేను సఫర్ అయ్యాను ఎమ్మెల్యేల స్థాయిలో కొంతమంది ఎమ్మెల్యేలు సఫర్ అయ్యారు అందరికీ మించి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి ఇంకో పదిహేను సంవత్సరాలు అపోజిషన్ పార్టీ లీడర్ చేసిన చంద్రబాబు నాయుడు గారే యాభై మూడు రోజులు సఫర్ అయ్యారు ఏమీ లేకుండా నో సార్ దేనికైనా టైం రావాలండి ఇప్పుడు నేను ఏమైనా చేయాలనుకుంటే నేను లాఠీ పట్టుకొని తిరగాల నేను ఏమైనా చెప్పండి ఇలా గన్ పట్టుకొని తిరగాల నేనేమైనా చేయాలి అంటే నమ్మకం కలిగి నమ్మకం అన్నది దాన్ని ఏమంటారంటే ఒక సమయపాలనలో కంపల్సరీ నమ్మకం వస్తుంది అసలు మీకు ఇంకో విషయం చెప్తున్నా చంద్రబాబు నాయుడు గారు ఛార్జ్ తీసుకున్నారంటేనే ఒక ఫిఫ్టీ పర్సెంట్ నమ్మకం వచ్చినట్టే మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మేము చేసే యాక్షన్ మీద కానీ వాటి నుంచి వచ్చి రియాక్షన్ మీద కానీ ఉంటుంది కానీ ఈ రోజు ఉన్న సిచ్యువేషన్స్ నేనే మేము చెప్తున్నాం అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు లోకేష్ గారు ఏం చెప్పారు వాటన్నిటి మీద మేము స్టాండ్ అయ్యే ఉన్నాం ఎవరిని ఎవరిని కూడా చట్టపరంగా వాళ్ళందరినీ కూడా మేము చూసుకుంటాం వాళ్ళందరి సంగతి మేము చూసుకుంటాం కానీ ఏ కార్యకర్త కానీ ఎవరు కూడా చట్టాన్ని తన చేతిలోకి తీసుకోవద్దు దాని సమయం పాటించండి దీనివల్ల పార్టీ నష్టపోతుంది ప్రభుత్వం మీద చడ్డ పేరు వస్తుంది దానికి మీరందరూ కూడా మాకు సహకరించండి అవే మేము చెప్తున్నాం